నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి ని సబ్స్క్రైబ్ చేసుకోండి నమస్కారం ఈరోజు ఈ ప్రెస్ మీట్ ముఖ్య ఉద్దేశం గౌరవీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమానికి కందుకు రావడం జరిగింది అందరికీ తెలిసిన విషయం దానిలో భాగంగా ఆ రోజు మనం ఈ నియోజకవర్గాల్లో పలు సమస్యలు సీఎం గారి దృష్టికి తీసుకొని పోవడం జరిగింది కందుకూరు రూరల్ మండలానికి నీళ్లు పద్దెనిమిది పంతొమ్మిది పంచాయతీలకి వాటర్ తాగడానికి డ్రింకింగ్ వాటర్ చాలా ప్రాబ్లంగా ఉందని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకొని రావడం ఇమిడియట్లుగా దాన్ని ఇరవై రెండు కోట్ల రూపాయలతో అప్రూవ్ చేయడం జరిగింది ముందుగా అలాగే ఏవైతే ఆ రోజు మన మున్సిపాలిటీకి యాభై కోట్ల రూపాయలు డెవలప్మెంట్ ఫండ్స్ ఇస్తానని చెప్పి చెప్పడం జరిగింది దానిలో భాగంగానే టూ డేస్ బ్యాకే ఐదు కోట్ల రూపాయలు మన మున్సిపాలిటీకి ఇవ్వడం కూడా జరిగింది ఎందుకంటే గౌరవ ముఖ్యమంత్రులు నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పిన మాట ప్రకారం ఇమీడియట్గా వారం లోపే నెలలోపే ఐదు కోట్లు రిలీజ్ చేయడం మన ప్రాంతం పట్ల ముఖ్యమంత్రి గారికి ఎటువంటి మంచి అభిప్రాయం ఉందో మనందరం కూడా గుర్తు చేసుకోవాలని చెప్పి అదేవిధంగా మనందరం కూడా కొనమూర్సిపాలెం బైపాస్ విషయంలో కూడా చాలా అనుమానాలు ఉన్నాయి ఎట్టి పరిస్థితుల్లో కూడా బైపాస్ నిర్మిస్తేనే ఆ రోడ్డు మూవ్ అవర్ ఇస్తాం లేకపోతే కానీ అని చెప్తే గౌరవ పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కూడా దాన్ని సహకరించడం పైన అది బ్రిడ్జికి కూడా అప్రూవల్స్ వచ్చిందని చెప్పి ఎస్సీ గారు కూడా చెప్పడం జరిగింది అదేవిధంగా ఎంతోమంది యువకులు సిటీఆర్ఐ సెంటర్లో చనిపోవడం కూడా జరిగింది దాన్ని కూడా ఎట్టి పరిస్థితుల్లో ఆ రోడ్ని ఏదైతే ఇప్పుడు వన్ సిక్స్టీ సెవెన్ బి ఏ విధంగా ఉందో అది కూడా వైశా కాలనీ వరకు ఎక్స్టెన్షన్ చేయాలని చెప్పి చెప్పడం జరిగింది దానికి కూడా అప్పులు వచ్చే పరిస్థితి ఎందుకు చదువుతున్నామంటే ఇవన్నీ ఈ ఎనిమిది సో ఎనిమిది నెలల్లో ఈ ఉమ్మడి ప్రభుత్వంలో కందుకూరు నియోజకవర్గంలో అనేక డెవలప్మెంట్లు చేయడం కూడా జరిగింది అవన్నీ కూడా మీ దృష్టికి తీసుకొని రావాల్సిన అవసరం ఉందని చెప్పి మన మున్సిపాలిటీ పరిధిలో ఎనిమిది కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులు చేపట్టడం జరిగింది అదేవిధంగా మీరు ఎన్ఆర్జీఎస్ కింద బీటీ రోడ్లు అయితే సిమెంట్ రోడ్లు అయితే ఇరవై ఏడు కోట్ల రూపాయల వర్కలు మన నియోజకవర్గంలో ఈ తొమ్మిది నెలల కాలంలో జరిగింది అదేవిధంగా గోకుల్ షెడ్లు రెండు వందల యాభై గోకుల్ షెడ్లు కూడా ఇవ్వడం జరిగింది అదేవిధంగా మీరందరూ కూడా ఈ రాష్ట్రంలో ఎక్కువ సిఎంఆర్ఎఫ్ చెక్కులు తీసుకొచ్చిన నియోజకవర్గంలో మందు కూడా ఉందని చెప్పి ఈ సందర్భంగా నూట ఇరవై మందికి బడుగు బలహీన వర్గాలు ఏదైతే పేదలున్నారో హాస్పిటల్ ఖర్చులు బరాయించలేక అప్పులైపోతా ఉన్నారు ఈ రాష్ట్రంలో పేదల్ని కాపాడాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి వరిలో ఎన్ని మేము ఎన్ని అప్లికేషన్లు ఇచ్చినా ఇమీడియట్లుగా ప్రాధాన్యత క్రమంలో నూట ఇరవై మందికి ఈరోజు మన నియోజకవర్గంలో ఇవ్వడం జరిగింది ఇవన్నీ కూడా ఈ ఉమ్మడి ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వం ఎంత ప్రజలకు సేవ చేయాలనే కమిట్మెంట్తో ఉన్నాం మేము అందరూ కూడా ఒకసారి అర్థం చేసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ అదేవిధంగా రామాయపట్నం పోర్టు గత ప్రభుత్వంలో తెలుగుదేశం పార్టీ రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది ప్రభుత్వ టైంలో మొన్న మన ముఖ్యమంత్రి వారిలో చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు భూమి పూజ కార్యక్రమం చేయడం జరిగింది ఆ తర్వాత అది మేజర్ పోర్టు నుంచి మైనర్ పోర్టు మారడం ఆ తర్వాత వచ్చిన ప్రభుత్వం ఏ విధంగా పనిచేసిందో ఆ ప్రాంత రైతులు ల్యాండ్ అక్విజేషన్లో ల్యాండ్ ఇస్తే ఆ కాలనీలకు ఆర్ అండ్ ఆర్ కూడా నిర్మించకుండా వాళ్ళ పనులే చేసుకున్నారు కానీ అక్కడ ఈ రోజు కూడా అన్ని సమస్యలతో ఏవైతే వాళ్ళు పూట ఒక పూట సముద్రంలో పోతేనే వాళ్ళకి ఆహారం దొరికే పరిస్థితి వాళ్ళకి గట్టి ఇవ్వకుండా వాళ్ళకి కాలనీలో మౌలిక వస్తువులు కలిపికుండా వాళ్ళకి శ్మశానాలు లేకుండా ఈరోజు గుడి లేకుండా అనేక ఇబ్బందులు పడతా ఉన్నారు వాళ్ళు నా ఈ ఎనిమిది నెలల్లో కనీసం వందల సార్లు వాళ్ళ సమస్యలు నా దృష్టికి తీసుకొని వస్తే నేను గౌరవ కలెక్టర్ గారికి అలాగే జేసీ గారికి ఆ శాఖ ఎవరైతే సిఈఓ గారు ఉన్నారో వాళ్ళకి కానీ ప్రిన్సిపల్ సెక్రటరీ యువరాజ్ గారికి అనేక పర్యాయాలు వాళ్ళకు ఉన్న సమస్యలు వాళ్ళ దృష్టికి తీసుకొని పోతే వాటిలో కొన్ని రెటిఫై చేసే కార్యక్రమంలో నేను నిత్యం కూడా వాళ్ళ పనుల్లో నిమగ్నమై ఉంటే మీరు అందరూ కూడా చూస్తూ ఉన్నారు అండ్ ఆర్ కాలనీ ఈరోజు పోర్టు అడుగు ముందుకు ఆర్ అండ్ ఆర్ కాలనీ కర్రలపాలెం నిర్మిస్తే నిర్మిస్తేనే అండ్ ఆర్ కాలనీ కడితేనే ఆ పోర్టు ముందుకు పోయే పరిస్థితి నేను స్వయంగా కోర్టు కేసులు వేసుంటే గత ప్రభుత్వంలో ఎవరైతే ఆ కోర్టు కోర్టుకేసారో వాళ్ళందరినీ కూడా గత ప్రభుత్వంలో ముప్పై ఎనిమిది లక్షల రూపాయలు ఇస్తాం ఇంతే ఇవ్వాలి లేకపోతే ఇవ్వమని చెప్తే వాళ్ళు రైతులు కొట్టుకుపోతే నేను స్వయంగా కలెక్టర్ గారి దగ్గరికి వాళ్ళు ఎవరైతే రైతులు ఉన్నారో వాళ్ళని తీసుకెళ్ళి ఆ తర్వాత మంత్రి గారి దృష్టికి తీసుకుపోయి మంత్రి గారి దగ్గరికి రైతులను తీసుకుపోయి చివరికి నలభై ఏడు లక్షలు నలభై ఎనిమిది లక్షలు ఇప్పించడం జరిగింది ఎందుకంటే ఎన్ని ఎందుకు చెబుతున్నామంటే అంటే మా చిత్తశుద్ధి అది అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేయాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ రకరకాలుగా ఏదో నాగేశ్వరరావు ఇన్ఛార్జి రాక మీరు అందరూ కూడా తెలుసు ఈ రోజు బీఫారం తీసుకునే రోజు కూడా కొన్ని పత్రికల్లో బీఫారం రాదని రాశారు కొన్ని పత్రికల్లో బీఫారం ఆపేశారు నాగేశ్వరరావుకి అని చెప్పి ఎన్ని బరాయించి బరాయించినా కూడా ఈ కందుకు నియోజకవర్గ ప్రజల కోసం బరాయించాను ఈ రోజు కూడా ఏవైతే అవాకులు చవాకులు చెబుతా ఉన్నారో రకరకాలుగా సోషల్ మీడియాలో వాళ్ళు ఇష్టం వచ్చినట్టు పెట్టుకుంటా ఉన్నారు వాటి అన్నిటికీ కూడా ఈ నియోజకవర్గ ప్రజలకి మేలు చేసేదానికోసమే ఎన్ని బరాయిస్తున్నానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ ఎవరైతే నన్ను ఓడిపోవాలని కోరుకున్నారో ఎవరైతే నన్ను నా పొలిటికల్ క్యారెక్టర్ని కిల్ చేయాలనుకున్నారో నన్ను ఓడించడానికి ప్రయత్నించిన వాళ్ళే ఎన్ని కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు తగిన టైంలో వీటన్నిటికీ సమాధానం చెప్పే టైం వస్తుందని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ నన్ను నమ్ముకొని కొంతమంది నా కోసం మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు అహోరాత్రులు నిద్ర లేకుండా నా కోసం పనిచేశారు వాళ్ళందరి కోసం ఎన్ని మోయడానికి కూడా నేను సిద్ధంగా ఉన్నానని చెప్పి మీరు ఎన్ని చేసినా నన్ను నమ్మిన నా కార్యకర్తలు నన్ను నమ్మి నన్ను సీట్స్ ఇచ్చి ఎమ్మెల్యే చేసిన నా అధినాయకుడు చంద్రబాబు నాయుడు గారికి లోకేష్ బాబు గారికి ఇంటూరు నాయస్థాయి ఏందో తెలుసే అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ ఈ నియోజకవర్గ ప్రజల కోసం ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉండి ఈ నియోజకవర్గ అభివృద్ధి ధ్యేయంగా రాబోయే రెండు వేల ఇరవై తొమ్మిదిలో నేను చేసిన అభివృద్ధిని చూసి నాకు ఓట్లు వేసే విధంగా నేను ముందుకు పోతానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ ఇటన్నిటికి కూడా కాలమే సమాధానం చెప్పొద్దని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం ఇప్పుడు అరవిందో కంపెనీ నుంచి ట్రాన్స్ఫర్ అయ్యే ఇరవై రోజులు అవలేదు ఎన్ని అదే చెబుతున్నాయి ఇప్పుడు ఆ గ్రామాల్లో ఉన్న రైతులు మీరు పోయి చూసినా కూడా అరవిందో కంపెనీ ఎప్పుడు డ్రాప్ అయింది కొత్త కంపెనీ ఎప్పుడు వచ్చిందో మీకే అవుతుంది అనవసరంగా ఏదో కాల్చి ఏదో చేసి నాయని ఏదో చేస్తే భయపడతా అంటే ఎటువంటి భయపడేది నా బ్లడ్లోనే భయం అనేది లేదు నేనైతే నేను లైసెన్స్ వచ్చి నమ్ముతా ఆయనే నన్ను చక్ర మార్గంలో నడిపిస్తాడని నాకు బుద్ధి నమ్ముకుంది ఈ నియోజకవర్గం ప్రజల కోసం ఎన్ని బరాయిస్తున్నాను టైం వచ్చినప్పుడు ఏది ఏం జరిగిందో అన్నీ క్లియర్గా మేము ముందు ఉంచుతా నేను ఈ నియోజకవర్గంలో నన్ను గెలిపించిన ఓటర్కి అయితే నేను కమిట్మెంట్గానే ఉన్నాను వాళ్ళ వాళ్ళ నుంచి నాకు నాయేశ్వరరావు కర్చుకోట్లో లేడని చెప్పి ఎవరన్నా ఒక కార్యకర్త అంటే నేను భరాయిస్తాను అన్నింటికి దానికైతే నేను ఓకే కానీ చెప్పి ఎవరో దానికి పోయే వాళ్ళందరూ అంటూ అది ఇది అంటే నేను బరాయించడానికి సిద్ధం లేదు అటువంటి భయపడి రాజకీయం చేయాల్సిన అవసరం కూడా నాకు లేదు రెండు వేల ఇరవై తొమ్మిదిలో నేను ఏదైతే ఈ నియోజకవర్గంలో నన్ను నమ్మి ఓట్లు లేచారో ఆ నియోజకవర్గం ప్రజలకు సేవ చేయడానికి వచ్చా ఆ సేవతోనే రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్లో ఓట్లు అడుగుతానని చెప్పి ఈ సందర్భం తెలుసు చూసారుగా ఫ్రెండ్స్ వీడియో నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్